జై భీమ్, జై అంబేద్కర్. నా పేరు కుక్కమూడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు పల్నాడు జిల్లా కలెక్టర్ గారైనటువంటి డాక్టర్ కృతికా శుక్లా మేడం గారు ఐఏఎస్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి పూల బొకే ఇచ్చి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పల్నాడు జిల్లాకు మొట్టమొదటి మహిళా కలెక్టర్గా కృతికా శుక్లా ఐఏఎస్ మేడం గారు రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. గతంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో జాయింట్ కలెక్టర్గా పనిచేసినటువంటి అనుభవం మేడం గారికి ఉంది. ఈ పల్నాడు ప్రాంతంలో ప్రధానంగా మాచర్ల, గురిజాల, ఈ పార్లమెంటు నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పెండింగ్ భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కరించమని చెప్పేసి ఇటీవల మరి పల్నాడు జిల్లా కలెక్టర్గా చే బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి మేడం గారిని మేము కలిసి ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రధానంగా పెండింగ్ భూ సమస్యలను మేడం గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు సానుకూలంగా స్పందించి పెండింగ్ భూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, అర్హులైన నిరుపేదలందరూ కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తానని, అలాగే ప్రతి నెల కూడా జరపవలసినటువంటి పౌర హక్కుల దినోత్సవాన్ని జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సులు ఖచ్చితంగా అమలు చేసే విధంగా చూస్తానని చెప్పేసి మాతో చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. మరి మేడం గారు ఆఫీస్కి వచ్చే అర్జీదారుల పట్ల చాలా ప్రేమ ఆప్యాయతతో మాట్లాడి వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. వారికి దళిత ప్రజా సంఘాల తరపున మరోసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై అంబేద్కర్.